విన్నాం కదా ఉద్యమం అయిపోయినది.
అన్నమాట నెరవేరింది. రోడ్
పండుగ లోపల వేస్తా అన్నారు, పండుగ కాక ముందుకు వేసేసారు సార్.
సునంద్ ఇక చిన్న రిక్వెస్ట్ నాది, ఏం లేదు, కొంచెం టేపరింగ్ చేసిరుగా, టేపరింగ్
చేసింది. చేసేది
ఏమంటే ఈజీగా పోవచ్చు, ఈజీగా రావచ్చు. మంచిగా అవుతుంది. ఇది దీనికి రావడం కొద్దిగా అటు ఇటు కొద్దిగా సైడ్ మనం మొత్తం అంటే ఫస్ట్ క్లాస్ ఉంటుంది. ఎర్రమట్టి పెట్టి చెట్టు.
అయ్యో
అయ్యో ఇదెందుకన్నా
సార్ ఇక్కడ
మన కమిటీ మెంబర్స్ అందరు రాజు
రెడీ.
రాజు ఉండు, రాజు నువ్వే వస్తుంది.
అన్న ఉన్నా.
Thank you. ఎల్ల ఎల్ల మీ ప్రార్థనలు ఉండాలి, మా మంచి వారి.
సంతోషం.
కమిషనర్ గారు రాలే? దిగారు రండి వరుణ్ దా సారేందా దా
రైట్. Thank you అన్న. ఇంకోటి all the best sir.
ఏ సాబ్
Right right
మీ దగ్గర ఉందా అది లిస్ట్? జిఎఫ్ఐడిసి లిస్ట్ ఉందా మీ దగ్గర ఉందా?
కూర్చోండి.
జిఎఫ్ఐడిసిలు ఎన్ని ఉన్నాయి ఇప్పుడు 16th వార్డులో?
నైస్. ఈ షాప్ మాతో మంచిగా చక్కగా ఉంటాడు. Very very close to us.
sir కొంచెం ముందుకు రండి సార్, మీరు ముందుకు రండి.
మంచి మంచి కలుపుకోలు.
అవునవును.
అది వెరీ సందర్భంలో మిమ్మల్ని ఆ దేవుడు మిమ్మల్ని, మీ యొక్క అడ్మినిస్ట్రేషన్ని, మీ పాలన, మీ ప్రభుత్వాన్ని దేవుడు ఇంకా అంతగా దీవించాలి.
ఒకసారి
ఆయన కృపలో మీరు ఇంకా ప్రజలకు అతి సమీపంగా ఇక అది కూడా మేము అంటలేం, అదిగా మీరే అంటారు అని చేస్తారని మాకు నమ్మకం, గొప్ప నమ్మకం.
దా నీ 16 వాళ్ళు ఎన్ని పనులు, ఎన్ని కోట్ల పనులు చేసినావు, ఏమేమి చేసినావు అని చెప్పి ఇక
ఈయన మిషన్.
ఈరోజు గతంలో అంటే అంతకుముందు క్రైస్తవులను పట్టించుకున్న నాదుడు ఎవరు లేరు. ఎందుకంటే ఈ చర్చిలో నాకు తెలిసిన అనుభవం అప్పటి నుంచి ఒక చర్చికి మెయిన్ గేట్ నుంచి ప్లస్ ఆ ఎండింగ్ గేట్ దాకా ఒక రోడ్డు, అది 20 సంవత్సరాల కింద అయింది నాకు నా అవగాహన ప్రకారం. మా ఎమ్మెల్యే గారు ఏం చేశారంటే పిలవగానే అప్పుడు గ్రేవ్యార్డ్కి, కాంపౌండ్ వాళ్ళకి, కన్స్ట్రక్షన్కి మరియు ఫంక్షన్ హాల్కి, సండే స్కూల్కి అన్నీ కలిసి నాకు తెలిసి దాదాపు కొంచెం కవితక్క సహకారం కూడా ఉండే, దాంతోపాటు మా ఎమ్మెల్యే గారి సహకారంతో నాకు తెలిసి 90 లక్షల వర్క్ అయింది సార్ ఇప్పటికి ఇక్కడ ఓన్లీ కాంపౌండ్లో. నెక్స్ట్ నా వాళ్ళు వచ్చేసి గుడికి, నల్లపోచమ్మ టెంపుల్కి మరి రోడ్లు మరి డ్రైన్లు అన్నీ కలిసి అదొక 80 లక్షలు అయింది సార్. నేనైతే ఎప్పటికీ మీకు రుణపడి ఉంటా అని అందరి ముంగట చెప్తున్నా సార్.
మనం అందరం కూడా.
నేనైతే ప్రత్యేకంగా ఉంటా సార్. నాకు పిలవంగానే నాకు టికెట్ లేకుండా నన్ను పిలిచి నా తమ్ముడు అని పిలిచి నాకు అన్ని విధాలుగా సహకరించిండు సార్ కూడా.
ఎస్ ఎస్
ఇప్పుడు కూడా ఈ రోడ్ ఎప్పుడు అవుతుంది ఎప్పుడు అవుతుంది అని నాకే ఒక 3 సార్లు ఫోన్ చేసి తమ్ముడు తొందర వర్క్ చేయించు అని చెప్పింది ఎక్కడ ఎమ్మెల్యే ఉన్నాడంటే మా ఎమ్మెల్యే గారు సంజయ్ అన్ననే. నేనైతే ఎప్పటికీ రుణపడి ఉంటాను ఈ సభ ఒక తెలియజేస్తూ thank you.
ఈ ప్రాంతంలో ఈ 16వ వార్డులో మిత్రుడు రాజు కౌన్సిలర్ అయినప్పటి నుంచి దాదాపుగా చిన్న చిన్న వర్క్లే 1,80,00,000 రూపాయలని, అవి కాకుండా కుల సంఘాలకు కావచ్చు, లేదా మెయిన్ రోడ్డుకు కావచ్చు, సెంట్రల్ లైటింగ్ కావచ్చు, అవన్నీ చూసుకుంటే చాలా పెద్ద ఎత్తున పనులు జరిగాయి. ఇంకా కూడా 41 లక్షల వర్కులు టెండర్ ప్రాసెస్లో టెండర్ అయిపోయింది. అంటే ఇంకా కొత్త కౌన్సిలర్ వచ్చే లోపల 2.5 కోట్ల వర్కులు దాదాపు చేస్తా ఉన్నారు. గతంలో ఈ ప్రాంతంలో చేసిన ఏ కౌన్సిలర్ కూడా నాకు తెలిసి, ఎందుకంటే అన్నున్నారు ఏమనుకోవద్దు, అప్పటి పరిస్థితులు ఆ కాలం అది వేరు, 40-50 లక్షలు 30-40 లక్షల వర్కులు ఒక టర్న్లో అయితే పెద్ద విషయం, 3-4 రౌండ్లు అయితే.
10 లక్షలు 10 లక్షలు.
నేను అప్పుడే చెప్పిన రాజుకు, తమి నీకంటే ముందున్న కౌన్సిలర్ కంటే నువ్వు డబల్ అయిన పనులకు ఎక్కువ నేను నిధులు లేకపోతే, అంటే అప్పుడు గెలవగానే నిధులు లేకపోతే మళ్ళీ నేను ఎలక్షన్లో పోటీ చేయకపోవాలి. అలాంటిది ఎన్ని రెట్లు తెచ్చినామో ప్రతిపక్షం వాళ్ళు చూసుకొని చెప్పాలి. నేను ఊరికి ఆడిపోసుకుంటా ఉంటారు టీవీలలో మమ్మల్ని అప్పుడప్పుడు. పరిస్థితులను బట్టి అప్పుడప్పుడు రాజకీయ పరిణామాలు మారుతూ ఉంటాయి, అందరికీ తెలుసు. నేను చిన్ననాటి నుంచి మరి అప్పుడు ఇక్కడ బ్రహ్మాండమైన హాస్పిటల్ ఉండేది, స్కూల్ ఉండేది. ఎన్నోసార్లు చెప్పిన మా అమ్మతోటి జయప్రద, పీటర్ డాక్టర్ సాబ్ జయప్రద అంటే ఉన్నప్పుడు వస్తుంటే అని చెప్పి చాలా అనుబంధం. మరి అలాంటి మార్పు వచ్చింది. అట్లనే రాజకీయాల్లో కూడా ఎన్నో మార్పులు వస్తున్నాయి. మార్పులు వచ్చే సందర్భంలో నేను మొదటి నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వంతో ఉన్న కుటుంబంలో జన్మించిన, మళ్ళీ ప్రభుత్వంతో కలిసి పనిచేసే అవకాశం వచ్చింది, పనిచేస్తూ ఉన్నా.
పని చేస్తుంది.
నిరంతరం ఏంటంటే మనకు కావాల్సింది ఏంటి? అభివృద్ధి. ఇలా పనిచేయడంతో ఇలా మీరు ఏ ఇంజనీర్ అని అడగండి, ఈ టీయూఎఫ్ఐడిసి కింద దాదాపు 25 కోట్ల రూపాయల నిధులు తెచ్చుకున్నాం. అక్కడ డబుల్ బెడ్రూమ్ దగ్గర నిధులు తెచ్చుకున్నాం. సో ఇక్కడ పట్టణం మొత్తం కూడా ప్రతి వార్డులో ఎక్కడ చూసినా కానీ రేపటి నాడు ఒక్క నెల రోజుల లోపల ఒక 20 కోట్ల రూపాయల పనులు ప్రారంభం కాబోతాయి. దసరా వరకు పూర్తి కూడా చేయిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారే స్వయాన మున్సిపల్ శాఖ మంత్రి, వారి ఆధ్వర్యంలో తీసుకొస్తాం. గత ప్రభుత్వ పథకాలను కంటిన్యూ చేస్తూనే ఈనాడు కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం కావచ్చు, ఎంతోమంది పేదవాళ్ళు ఉన్నారు వాళ్ళకు ఉచితంగా కరెంట్ ఇవ్వడం కావచ్చు, సన్న బియ్యం ఇవ్వడం కావచ్చు, ఉచిత బస్సు సౌకర్యం, ఇలా ఎన్నో కొత్త కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వం చేపడతా ఉంది. దాంట్లో భాగంగా మా క్రైస్తవ సోదరులు ముగ్గురు లోన్ కూడా అప్లై చేసుకున్నారు 1 lakh వరకు. ఆ ముగ్గురు కూడా మంజూరు అయిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఎస్,
అంటే ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం, రెండు జోడెద్దుల్లాగా నడవాలి. ఆ రకంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఎంతోమంది పేద పిల్లలు హాస్టల్లో చదువుతూ ఉంటారు, వాళ్ళకు మెస్ ఛార్జెస్ చాలా తక్కువ ఉండేది, అవి కూడా మనం గొప్పగా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మరి కాస్మెటిక్ ఛార్జెస్ కూడా పెంచడం జరిగింది. ఈ రకంగా జగిత్యాల ప్రాంత అభివృద్ధిలో నన్ను భాగస్వామ్యం చేసి నన్ను గెలిపించిన ప్రజలకు, అప్పుడప్పుడు చెప్తాను నేను గెలిచిన, నేను గెలిచి కాదు, నన్ను గెలిపించిన ప్రజలకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నిరంతరం రుణపడి ఉంటూ సేవతోటే నేను రాజకీయాలకు వచ్చాను, సేవతోటే రాజకీయాలకు వచ్చాను. ఇంతకుముందు తమ్ముడు చెప్పిండు, ఈ ప్రాంత అభివృద్ధిలో నేను గెలిచింది మొదటిసారి 2018లో. అంతకుముందు కూడా అభివృద్ధి జరిగింది. అప్పుడు కవితమ్మ గారి ప్రోత్సాహంతో నేను రాజకీయాలకు వచ్చిన. ఎప్పుడైనా కానీ ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలి. ఇప్పుడు కొందరు అప్పుడు తిట్టుకుంటూ వచ్చిన వాళ్ళను, ఎవరి ద్వారా వచ్చిన వాళ్ళ పేరు కూడా తీయరు. పెద్ద పెద్ద నాయకులు ఈ ప్రాంతంలో అభివృద్ధిలో భాగస్వామ్యం ఉన్న వాళ్ళ పేర్లు తీయడానికి కూడా కొంతమంది ఇష్టపడరు. కానీ నేను పోటీ చేసిన నాకు ఇప్పుడు వేరే పార్టీలో రాజశేఖర్ గారు కావచ్చు, రమణ గారు కావచ్చు, ఇంకా సీనియర్ నాయకులు అందరూ తెలుసు, జీవన్రెడ్డి గారు వారు కూడా పనిచేసారు. అందరం కూడా ఇది నిరంతర ప్రక్రియలో పనులు చేస్తూ ఉంటాం. కానీ ఈ మధ్యకాలంలో నాకు గొప్పగా అవకాశం వచ్చింది. వచ్చిన అవకాశాన్ని నేను పూర్తి స్థాయిలో వినియోగించుకొని పట్టణంలోని మౌలిక వసతులు పెంచడానికి నేను కృషి చేశాను.
ప్రజల కోసమే.
మౌలిక వసతులు పెరిగినప్పుడే పట్టణం అభివృద్ధి అవుతుంది. సో దాంట్లో భాగంగా ఈ ప్రాంతంలో జరుగుతున్న కార్యక్రమాలు అందరూ కూడా చూస్తున్నారు. మరి మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ 25వ వార్డులో కూడా 8 లక్షలతో రోడ్ వేస్తున్నారు, రమ్మని చెప్పి అక్కడి కౌన్సిలర్ ప్రత్యేకంగా కోరిన, మొన్ననే కోరిన, రోజు వెళ్ళలేకపోయినా ఇప్పుడు ఒకసారి అక్కడికి వెళ్తానని చెప్పి కూడా తెలియజేస్తూ అందరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
Thank you sir, thank you very much.
ఎక్కడెక్కడ ఏమేం చేసిండు,
బాధ.
ఏమేంటి?
ఒకటి రోడ్డు చేసిండు, సీసీ రోడ్డు, డ్రైన్లు చేసిండు. పోవాలని.